Welcome to view point. Walking ఆరోగ్యానికి చాలా మంచిది. అది తిన్న తర్వాత చేస్తే మరీ మంచిదని చెబుతున్నారు. దీనివల్ల ఏమేం లాభాలున్నాయో తెలుసుకుందాం. నడక ఆరోగ్యానికి మంచిదని నిపుణులు చెబుతున్నారు. ఇది జీవక్రియని మెరుగుపరచడం దగ్గర నుంచి షుగర్ సమస్యల్ని దూరం చేసే వరకు హెల్ప్ చేస్తుంది. రోజుకి కేవలం 10 నిమిషాలు నడిస్తే చాలా లాభాలున్నాయి. మరీ ముఖ్యంగా భోజనం తర్వాత నడిస్తే జీవక్రియ స్పీడప్ అవుతుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలని కంట్రోల్ చేస్తుంది, బరువుని కంట్రోల్ చేస్తుంది, మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగ్గా చేస్తుంది. దీంతో పాటు మరిన్ని లాభాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. Sugar control. భోజనం తర్వాత నడవడం వల్ల షుగర్ అదుపులో ఉంటుంది. ఇప్పటికే షుగర్ ఉన్నవారు, షుగర్ వచ్చే అవకాశం ఉన్నవారు 10 నిమిషాల పాటు నడిస్తే షుగర్ కంట్రోల్ అవుతుంది. భోజనం తర్వాత కూర్చోవడం కంటే నడిస్తే బ్లడ్ షుగర్ స్పైక్స్ కంట్రోల్స్ అవుతాయని తేలింది. గుండె ఆరోగ్యం. భోజనం తర్వాత నడిస్తే కార్డియోవాస్కులర్ హెల్త్ బాగుంటుంది. వాకింగ్ రక్త ప్రసరణని మెరుగ్గా చేస్తుంది, రక్తపోటును కూడా తగ్గిస్తుంది. దీంతో గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. వాకింగ్ లాంటి సాధారణ వర్కౌట్ గుండె సంబంధ సమస్యల్ని 30% వరకు తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. గుండె పనిభారాన్ని కూడా తగ్గిస్తుంది. బరువు తగ్గడం. భోజనం తర్వాత కాసేపు నడిస్తే అధిక బరువు తగ్గుతారు. దీనివల్ల క్యాలరీలు ఈజీగా బర్న్ అవుతాయి. హెవీ వర్కౌట్ చేసినప్పటికంటే తిన్న తర్వాత నడవడం వల్ల ఎక్కువగా లాభాలు ఉంటాయని, దీనివల్ల జీవక్రియ పెరుగుతుందని, రెగ్యులర్గా బరువు కూడా తగ్గుతారని, దీనివల్ల వెయిట్ లాస్ గోల్స్ ఈజీగా రీచ్ అవ్వొచ్చని పరిశోధనలు చెబుతున్నాయి. జీర్ణక్రియ. చాలా మంది జీర్ణ సమస్యలతో బాధపడతారు. అలాంటి వారు రోజు తిన్న తర్వాత నడిస్తే జీర్ణ సమస్యలు దూరమవుతాయి. ఆహారం ఈజీగా జీర్ణమవుతుంది. భోజనం తర్వాత నడిస్తే కడుపు నొప్పి, అజీర్ణం తగ్గుతుంది. బరువు కూడా ఈజీగా తగ్గుతారు. గ్యాస్ట్రిక్ సమస్యలు దూరమవుతాయి. మానసిక సమస్యలు. తిన్న తర్వాత నడిస్తే శారీరక ఆరోగ్యానికే కాదు, మానసిక ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కేవలం 10 నిమిషాల నడక ఎండార్ఫిన్స్ ని రిలీజ్ చేస్తుంది. ఇది హ్యాపీ హార్మోన్, మూడ్ బూస్టర్ అని చెప్పొచ్చు. భోజనం తర్వాత నడిచేవారు ఒత్తిడి తగ్గి రిలాక్స్ గా ఉన్నట్లుగా తేలిద్ది. దీనివల్ల మానసిక స్థితి మెరుగై ఆందోళన తగ్గుతుంది. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆరోగ్య నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. ఇవి పాటించడం వల్ల ఫలితాలు అనేవి వ్యక్తిగతం మాత్రమే. వీటిని పాటించే ముందు డైటీషియన్ని సంప్రదించడమే ఉత్తమ మార్గం.